అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో కడలి గారు, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా చాలా బాగున్నాను. Thank you. అయితే ఇప్పుడు చాలామంది చెప్పారు విమెన్ అండ్ మెన్ అంటే ఈక్వాలిటీ ఉంది అని. కొంతమంది పెద్దవాళ్ళు సిరివెన్నెల సీతారామశాస్త్రి లాంటి వాళ్ళు విమెన్ సమానత్వం ఎక్కడ?
యెస్. యెస్. సమానత్వం కోరుకో.
సమానత్వం లేదు. ఉమెన్ ఇంకా 10 మెట్లు పైనే ఉన్నారు. దిగి వస్తే అప్పుడు సమానత్వం వస్తుంది అని అన్నారు. నిజంగానే గుండె మీద చేసుకొని చెప్పండి, సమానత్వం అనేది ఉందా?
I mean like
ఇప్పటికీ ఆస్తుల దగ్గర కూడా we have this, right?
yeah! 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 అంటే it takes a king's heart to say that women are queens. ఆయన కింగ్ కాబట్టి అందరి మహిళల్ని రాణులన్నాడు.
కరెక్ట్.
కానీ not every man is a king.
Not every man is even a man, I guess. కొన్ని సిచ్యుయేషన్స్లో yes.
Sometimes we never know. అంటే మళ్ళీ not all men అంటారు కమెంట్స్‌లో. Are you ready?
Not all men అదే అంటున్నా, not all men, but కొంతమంది men are not even men. నేను రీసెంట్గా ఒక I have seen Delhi crime రీసెంట్గా చూసాను.
Not even human.
I lost respect towards men కొంతమంది మీద, the way she support.
But coming back to what Sirivennela garu said, yeah! It takes a king's heart to call somebody queen. So, ఆయన కింగ్స్ హార్ట్‌లో ఉండి మాట్లాడారు కాబట్టి ఆడవాళ్ళందరినీ రాణులు, దేవతలు, మీరు మాతో సమానం ఏంటి, మీరు మాకన్నా ఎక్కువ అన్నారులే కానీ not every man is a king to look at us like that. Some don't even see us like humans.
True.
And that's why we are fighting for equality. We don't want to be goddess. We don't want to be devil. We want to be mere human just like you.
Treat us just like a human beings.
Just like you. అంటే నేను గొంతు చించుకొని అరిస్తే గానీ నాకు కావాల్సింది నా వరకు రావట్లేదు. లేకపోతే నేను ఏడిస్తే గానీ నాకు దక్కాల్సింది నాకు దక్కట్లేదు. లేకపోతే ఇంకేదో తెగబడితే గానీ నాకు ఇవ్వాల్సింది నాకు ఇవ్వట్లేదు అంటే నువ్వు నేను సమానం కాదు.
డెఫినెట్లీ.
డెఫినెట్లీ కాదు. అయినా నా బొంద ఎక్కడ సమానత్వం ఉంది?
ఇంకా ఉంది కదా ఇది? లేదు, ఇంకా రాలేదు. అంతేనా?
ఏది? రాదు అప్పట్లో. ఇదేమన్నా ఈరోజు నిన్న జరిగిందా అండి? పురుషాధిక్య సమాజం అనేది ఏర్పడటం, పేట్రియార్కీ ఏమన్నా 3 నెలల్లో, 6 నెలల్లో జరిగిందా? కొన్ని తరాలు, కొన్ని తరాల పైన తరాలు అలా జరిగింది కాబట్టి ఈరోజు ఇంకా మనం మాకు స్వేచ్ఛనివ్వండి, మాకు సమాన హక్కులివ్వండి, మాకు సమాన ప్రాపర్టీ ఇవ్వండి, మాకు సమాన ఉద్యోగాలు ఇవ్వండి, మాకు సమాన ఆక్యుపెన్సీ ఇవ్వండి, సోషియో, పొలిటికల్, ఎకనామికల్ అన్ని ప్లేసెస్‌లో we want to be equal అని ఈ రోజుకి మనం గొడవలాడాల్సొస్తుంది.
అవును.
సమానంగా ఉంటే ఇన్ని గొడవలు ఎందుకుంటాయండి?
అంతే.
చాలామంది ఏంటి ఫెమినిజం అర్థం చేసుకోని వాళ్ళు, ఫెమినిస్ట్ మూవ్‌మెంట్ అంటే తెలియని వాళ్ళు, చాలా చాలా మంది అమ్మాయిలు మాట్లాడేస్తుంటారు తెలుసా? I am not a feminist.
హ్మ్. అవును.
Dude, you are telling this opinion that you are not a feminist just because one feminist died for you to tell this. Somebody died over there for us to get vote haq, for us to do equal wages, for us to wear jeans, for us to talk in front of this mic, for us to exist. Somebody died in the history.
And we like స్టైల్‌గా చెప్పేస్తాం. We are not feminist అని.
మనం I'm not a feminist. I believe in equality and which is same. Feminism, believing in equality అనేవి రెండు ఒకటే.
Same. Yes.
It's the same thing. I've seen so many good, nice people, good filmmakers. I don't want to take names because I am extremely hurt when I heard things like, నేను ఫెమినిస్ట్‌ని కాదు, but I'm a pro woman. And that director makes most of our favourite films.
హ్మ్.
Me favourite film, నా ఫేవరెట్ ఫిల్మ్, మనందరికీ ఇష్టమైన క్యారెక్టర్లు చేసిన, రాసిన మనిషి I'm not a feminist. I'm a pro woman. I believe in equality. Which is same. Again అంటే I'm not angry with what happened over there.
హ్మ్.
But how the influence of this negative impact of this word feminism has got into minds of people who actually make sense. అంత చదువుకొని, అంత బాగా సినిమాలు తీసి, వుమెన్ క్యారెక్టర్స్‌ని అద్భుతంగా తీసే మీరే నేను ఫెమినిస్ట్‌ని అని ఒప్పుకోవడానికి తటపటాయిస్తున్నారు అంటే, నాకు నెగటివిటీ రావడంలో తప్పేముంది?
ట్రూ.
నన్ను పేర్లు పెట్టి పిలవడంలో తప్పేముంది? ఇంకా మనం ఎక్కడ అవేర్‌నెస్ తీసుకొస్తున్నాము? ఆ పిల్ల ఫెమినిస్ట్ నోరేసుకొని పడిపోయిద్ది. నోరేసుకొని పడిపోయేటోళ్ళు ఫెమినిస్టులు కాదు.
<chuckles>
నోరేసుకొని పడిపోయేటోళ్ళే వాళ్ళు.
అంతే.
అంతే. వాళ్ళు ఫెమినిస్టులు కారు. ఒక జెన్యూన్ పర్పస్ ఉంది. కొన్ని waves, 4, 5 waves of feminist movement నడిచింది. ఇప్పుడు మేము బతుకుతున్న బతుకు, నేను ఇక్కడికొచ్చి ఈ కుర్చీలో కూర్చొని నాకు నచ్చిన పని చేస్తూ, నాకు నచ్చిన బట్ట కట్టుకొని, నాకు నచ్చిన మాట స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నానంటే, ఒకప్పటి ఫెమినిస్టుల మోచేతి నీరు నేను తాగి బతికేది. దాని మీద దుమ్మెత్తిపోయకూడదు నేను. దాని నుండి లాభపడుతున్నాను నేను.
Proud
దాని నుండి నా ఉనికికి అర్థం దొరుకుతుంది. దాన్ని నేను కించపరచలేను. కించపరిస్తే ఇంక నా వేస్ట్ అది నేను.
proud to say that I am feminist అంతే.
I am a proud happy feminist.
Yes.
I am a proud happy not men hating feminist.
Definitely.
<laughs> I don't hate men.
<laughs> So అంతే definitely.
Feminist don't hate men.
Yes.
If someone tells you they are a feminist and they hate men, they are not feminist.
Feminist అంతే simple.
They are faking it.
ఈ పాయింట్ ఈ లాజికల్ పాయింట్ మీకు అర్థమైతే
You should also be feminist. నా ఫేవరెట్ రైటర్ చిమమంద నగోచి అడిచి అని అమెరికన్ నైజీరియన్ రైటర్ ఉంటారు.
అంతే. హ్మ్.
ఆవిడ 15 suggestions to be a feminist అని ఒక పుస్తకం రాస్తారు. వాళ్ళ ఫ్రెండ్ ప్రెగ్నెంట్‌గా ఉండి పాపో, బాబో పుట్టినప్పుడు ఆ బాబుని కానీ, పాపని కానీ ఫెమినిస్ట్‌గా ఎలా పెంచాలి అన్న ఒక 15 సజెషన్స్‌తో చిన్నప్పటి నుండి ఎలా నువ్వు సమానత్వాన్ని నువ్వు తీసుకురావాలి.
Wow! Super.
అమ్మ ఇంటి పనే చేయదు. నాన్న బయట పనే చేయడు. నాన్న ఇంట్లోనూ చేస్తాడు. అమ్మ బయట పని చేస్తుంది. వాళ్ళిద్దరూ సమానంగా పనిచేస్తారు కాబట్టి ఈరోజు నేను భూమి పైన ఉన్నాను అన్న ఒక అవగాహనతో ఆ పిల్లోడిని పెంచాలి కాబట్టి నేను ఈ పుస్తకం రాస్తున్నాను అని ఆవిడ రాసింది. It's a small 30 page book.
Book.
Small book. And Chimamanda Ngozi Adichie Netflix, no, it's there's a TED talk called "We Should All Be Feminist" అని. It's beautiful talk. It's a solid 30 to 40 minutes talk and it's beautiful talk.
I'll watch it.
And I saw so many Anushka Sharma wearing that T-shirt, "We should all be feminist" అని. So people believe in real things, not they don't only fall for people who shout with the mics.